ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఈ one month before pregnancy planning, one or two months before మనం బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలా, లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఎటువంటి ప్రీ ట్రీట్మెంట్స్ తీసుకోవాలా, ఇవన్నీ కంపల్సరీ అంటారా? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So దీన్ని ఒక మాటలో చెప్పాలి అంటే బాడీ డీటాక్సిఫికేషన్ బిఫోర్ ప్రెగ్నెన్సీ అని చెప్తానండి. అంటే డైరెక్ట్గా వచ్చేస్తారు పేషెంట్స్, మేడం నాకు ఇదిగోండి ఇలా వచ్చే నా పాత రిపోర్ట్స్, సో నాకు IUI చేసేయండి, నాకు IVF చేసేయండి, లేదా నాకు ఇమీడియట్గా ట్యాబ్లెట్ స్టార్ట్ చేసేసేయండి, నేను చాలా ప్లేసెస్ తిరిగి వచ్చాను అంటారు. So as soon as patient comes నేను చేసేది ఏంటి అంటే డైరెక్ట్గా IVF కానీ IUI కానీ వెంటనే ఏమీ స్టార్ట్ చేయనండి. One month of pre treatment అన్నది చాలా కంపల్సరీ అని చెప్తాను నా పేషెంట్స్కి. దాన్ని బాడీ డీటాక్సిఫికేషన్ అంటారనమాట. ఏంటి బాడీ డీటాక్సిఫికేషన్ అంటే, ఫస్ట్ ఏదైతే ఎటువంటి ప్రాసెస్ వల్ల వాళ్ళకి పిల్లలు పుట్టలేదో, ఎటువంటి డ్యామేజెస్ అయితే బాడీకి జరిగాయో దాన్ని మళ్ళీ మనం తిరిగి రివర్స్ చేయటం అనమాట ఆ డ్యామేజ్ని. ఏంటి ఏం జరుగుతుంది? సో ఫస్ట్ మనం ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే బాడీ బాడీ డీటాక్సిఫికేషన్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, మనం ఈ ట్రీట్మెంట్ ప్రీ ట్రీట్మెంట్ చేసుకుంటే ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ ఎవరికైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో అది యాక్చువల్గా కరెక్ట్ అయిపోతుంది. రెండు, ఇప్పుడు ఎవరికైతే IVF అవసరం అవుతుందో వాళ్ళకి ఐయుఐలో అయిపోతుంది. ఎవరికైతే IUI అవసరం అవుతుందో న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మూడు, ఎవరికైతే IVF లో ఫస్ట్ సైకిల్లోనే ఒక టూ త్రీ సైకిల్స్ ఇంతకుముందు ఫెయిల్ అయి ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఓన్లీ ఫస్ట్ సైకిల్లోనే అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ బాడీ డీటాక్సిఫికేషన్ ఏమేం చేస్తుంది, ఒకటి ఇంబ్యాలెన్స్ ఉన్న దాన్ని సెట్ చేస్తుంది. నెక్స్ట్ ఏదైతే యూట్రస్ గర్భసంచి అతుక్కునే కెపాసిటీ, అంటే బేబీని రిసీవ్ చేసుకుంటే ఇప్పుడు బేబీ గర్భసంచిలో పడినప్పుడు అది అతుక్కోవాలన్నమాట. సో అటువంటి దాన్ని రిసెప్టివ్ కెపాసిటీ యూట్రస్ అన్నది గ్రాప్ చేసుకుంటుంది, ఆ బేబీని తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చేస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే egg quality, sperm quality. So చాలా మంది ఈ కాలంలో IVF ఫెయిల్ అవటానికి కారణం ఏంటంటే బేసికలీ the embryo క్వాలిటీలు తక్కువ ఉంటున్నాయి అనమాట. సో దాన్ని ఈ ప్రొసీజర్ ద్వారా మనము ముందే ట్రీట్మెంట్ చేసుకుంటే మీ క్వాలిటీని డెఫినెట్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మీ బేబీనే మీరు పొందుకోవచ్చు. Third thing, circulation to the body పెరుగుతుంది. సో యుట్రైన్ సర్క్యులేషన్ కూడా మీకు పెరిగినప్పుడు యూట్రస్ తొందరగా pregnant అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.